రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు మరియు కోడిదూడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం కోరిమిల్లి గ్రామానికి చెందిన విష్ణుమూర్తి గారు అనే రైతు సోదరుడివి. ఈ ఆవుకి ఈ దూడ పుట్టి 2 నెలలు అయిందని చెప్పారు. ఈ ఆవు ఫ్రెండ్లీగా ఉంటుందని చెప్పారు. పొడవడం, తన్నడం లాంటివి అసలు చేయవని చెప్పారు. అన్ని పాలు దూడకే వదిలేస్తున్నారని చెప్పారు. విష్ణుమూర్తి గారు ఈ ఆవుని మరియు కోడిదూడని ఈ రెండింటిని అమ్మాలనుకుంటున్నారు. ధర 16,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు లేవని చెప్పారు. ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్పారు. మీలో ఎవరైనా ఈ రెండింటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ చేయకుండా కేవలం ఈ ఆవుని మరియు కోడిదూడని కొనుక్కోవాలనుకున్న వారు మాత్రమే ఫోన్ చేయగలరని మనవి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you all.